తెలియవలసింది ఉంది చాలా సో అది యాక్సిడెంట్ లేకపోతే మర్డర్ అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయలేదు డాక్టర్ డాక్టర్స్కి అయితే చెప్తాము ఇన్వెస్టిగేట్ చేయమనే విషయంలో అయితే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలామంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి ప్రభు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రేస్ చేయమని అని అడిగారు అందుకని మీ సిలు నిర్ని గమనించడం అంటే ఉద్దేశం అది ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయన సిల్ జస్టిస్ కోసం నిలబడినప్పుడు తన కజిన్ జాన్ ది బ్యాప్టిస్ట్ని కూడా కలనరికేసాం జస్టిస్ కోసం నిలబడిన సార్ ప్రతిసారి ఒక వోచిపోతా జరుగుతుంది సో అదే జరిగితే కదా ఖచ్చితంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ కోసం నిలబడతాం అన్నమాట కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పాల్సింది ఏంటంటే చాలామందికి ప్రవీణ్ పగడాల్ గారు ఏం చేస్తున్నారో తెలియదు సో కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు ఒక పాస్టర్గా మాత్రమే తెలుసు ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తున్న మినిస్ట్రీ కేవలం ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మినిస్ట్రీ నేను చూశాను ఎందుకంటే కేవలం కలిసి ట్రావెల్ తీసుకుంటాను సో నార్త్లో ఆయన ఏం చేస్తున్నాడు యుఎస్లో ఏం చేస్తున్నాడు హైదరాబాద్లో ఏం చేస్తున్నాడో నాకు తెలిసి సో ఆయనకి రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి అంటే హైదరాబాద్లో ఒకటి యుఎస్లో సో ఈజ్ ఈ సాఫ్ట్వేర్ ఈజ్ సిఈఓఫీ సాఫ్ట్వేర్ కంపెనీ సో ఆయన అంత మాత్రమే కాదు చాలామంది ఇస్తున్నారు ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది అది ఎట్లా ఉంటుంది అని అంటే వాచ్మ్యాన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరి కలిపి లంచ్ చేయాలి తన సమానత్వం ఎందుకంటే అందరూ దేవుడు తన కోలికలు చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఎందుకు అని అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు అదే అంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది వాక్యం శరీర రీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్లోకి రావడం ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే మీరు పుల్పేట మీద కూర్చున్న వన్ అవర్ నేను నేను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పేదానికి నేను ఒక బిజినెస్ చేసి కింద వంద మంది నుంచికొని నిన్నమల్ని పొరివాడిని ప్రేమించి ప్రాక్టికల్గా రోజుకి ఎనిమిది గంటలు చూపించిందంటే చాలా తేడా ఉంటాయి దేవుడు కూడా హెవెన్లో కూర్చుని గులాబీ పీజా అయినప్పుడు నేను చెప్పాలి నీకు అర్థమయ్యే స్థాయిలో దిగాడు అర్థమయ్యే స్థాయిలో దిగినవాడు ప్రవీణ్ పగడాల సో ప్రవీణ్ పగడాల గురించి ఇస్తున్న సాక్ష్యం ఇది అంత మాత్రమే కాదు ఆయనకి పది మంది పిల్లడు ఇప్పుడు ప్రస్తుతం దానికి ఇద్దరు బయాలజికల్ ఎనిమిది మంది అడాప్టర్ అందరూ కలిసి ఉంటారు మళ్ళీ ఆర్ఫినైజర్ని వేరే చోట పెట్టి వాళ్ళ ఇక్కడ చోట వెళ్ళిన చోట ఇంత ముందు పద్నాలుగు మంది పిల్లలు సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తారు పేరు మళ్ళీ కొత్త మందిని తీసుకుంటారు అంత మాత్రమే కాదు ఈవెన్ నార్త్లో కొన్ని విలేజెస్లో మీకు పవర్ లేదు పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించారు ఈవెన్ మీకు తెలుసు పాండమిక్ టైంలో అంటే కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్గా పేరు చెప్పదాల్సి ఉంటుంది కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్నది ఆయన నాలుగు కార్లు వేసి నాలుగు బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి పెద్ద దాడౌట్ చేశారు కానీ అదే టైంలో ఈయన పద్దెనిమిది బస్సు లేసా బట్ నోబడి నోస్ లెర్ ఎవరికి తెలియదు ఎందుకంటే నేను చెప్పేవారు ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు ఇలా చేశాను అని చెప్పుకోడు ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను అది మాత్రం పక్కన పెడితే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి పిలిచారు అనుకోండి వచ్చిన తర్వాత వీళ్ళు నా నాన్నగారు ఈ తాతకి బాలేదు వాళ్ళ పేరు నోట్ చేసుకొని మళ్ళీ రాజమండ్రి విజిట్ పని కట్టుకుని వచ్చి వాళ్ళు విజిట్ చేసి అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ని తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా వాళ్ళకి డిజైర్స్ ఉంటాయి బాబు నాకు పాలన చోటుకి వెళ్ళాలి ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ అప్ చెప్పి వీళ్ళు తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చ తీసుకుంటారు ఇలాంటి అనేకమంది ప్రవీణ్ పగడాలుగా చేసి ఉన్నారు అందుకని నేను చెప్తాను బైబిల్ టీచర్స్ చాలా మంది ఉన్నారు చాలా మంది డిబేట్స్ ఉన్నారు కానీ ఈ లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే స్పీకర్ తెలుగులో ఉన్న స్పీకర్ నేను ఒకటి సో మనకి ఇదేంటంటే నేను ఒకటి చెప్తాను క్రిస్టియన్స్ అందరికీ చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి అదేంటంటే దిస్ ఈస్ గాడ్స్ జడ్జ్మెంట్ అండ్ ద హ్యూమన్ కైండ్ అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్తో రోజు రోజుకి తక్కువ అవుతున్నారు పిట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు ఈవెన్ డిబేట్స్ చేసిన వాళ్ళు కూడా గ్రేస్ లేదు దేవునికి వాక్యం చెప్తుంది డూ దిస్ జెంటల్నెస్ అండ్ నీక్నెస్ సాత్వికంతో సమాధానం చెప్పడానికి వెళ్ళాలి సిద్ధంగా సాత్వికంతో ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకేక డిబేట్ రావరున్నా అంటే దీంతో ఎంతమంది ఉన్నా చాలా మంది డిబేట్స్ మధ్యన క్లాష్ ఈయన కలిపారు కాబట్టి నేను చెప్తున్నా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరికీ చాలామంది క్రిస్టియన్స్కి తెలియదు అందుకే ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ గారి వేదికగా చేసుకొని ఆయనకి గురించి ప్రార్థన చేద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన లవ్ డైన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా చాలామంది పిల్లలు వాళ్ళకి అనాథలయ్యే ప్రమాదం ఉంది ఇవన్నీ ఉన్నాయి ఈవెన్ లో ఆయన చేసిన మినిస్ట్రీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ నేను మీనింగ్ఫుల్గా మీరు ప్రార్థన చేయండి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయమని పోతాం ఆయన పరిచయం గుర్తుపెట్టుకుంటే గోధుమ గింజ గుణం పడి తినే కానీ ఇంకో లైఫ్ రాదు కాబట్టి ఆయన లైఫ్ ఎంతమంది ఇంపాక్ట్ చేసినో తెలియదు ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు లేడు అని చెప్పుకోని కంటే ఆయన లాగా ఉండడానికి తయారు మనం తయారవు చెప్తున్న మాట ఏంటంటే